ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి 1944 టు 1976, ప్రథమ భాగము. అన్ని జన్మలలోనూ మానవ జన్మ ఉత్తమమైనది. తక్కిన ప్రాణులకున్న తెలివితేటలతో పాటు ఉచితానుచిత విచక్షణ మానవునికున్న ప్రత్యేక లక్షణం. తనను తాను తెలుసుకునే జిజ్ఞాస నుండి లోక కళ్యాణం, ధర్మ సంస్థాపనం చేస్తూ మానవుడు మాధవుడుగా మారటం సాధనాక్రమం. కారణజన్ములైన మహానుభావులు ఉపాధి నిమిత్తం మానవ జన్మ ఎత్తిన తమ లక్ష్యం నెరవేర్చుకునే వరకు ఏ కొద్ది మందికో తమ అవతార రహస్యాన్ని తెలియజేస్తారు. తమ సాధనకు అవరోధమయ్యే జనానికి అవగతం కారు. వారికి కీర్తి ప్రతిష్టలతో ప్రమేయం లేదు. తమ లక్ష్యం నెరవేరగానే ముందుగా ప్రకటించి అవతారం చాలిస్తారు. ఎందరో మహనీయుల విషయంలో ఇది సర్వసాధారణ విషయం. అటువంటి కారణజన్ములలో ఒకరు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామిగా ప్రసిద్ధి పొందిన శ్రీ వేణుగోపాలస్వామి. కడప జిల్లా సిద్ధవటం తాలూకా ఇసకపల్లెలో తుమ్మల వేమయ్య, వెంకట సుబ్బమ్మ అనే కమ్మ దంపతుల సంతానం వెంకటకృష్ణయ్య నాయుడు, రామకృష్ణనాయుడు, రాజగోపాలనాయుడు, వేణుగోపాలనాయుడు, పద్మయ్య నాయుడు. వేణుగోపాలనాయుడు జననం తారణనామ సంవత్సర ఆషాఢశుద్ధ దశమి శనివారం 6/5/1944. ఆయన 7వ తరగతి చదువుతుండగా తండ్రి వేమయ్య నాయుడు చనిపోవటం చేత ఆ కుటుంబం ఉదయగిరి తాలూకా తూర్పు ఎర్రబల్లెకు తరలి వచ్చింది. అక్కడ వీరికి భూములున్నవి. చిన్నతనం నుండి సాధుసంతుల సేవలో ఉండటం వలన వేణుగోపాలనాయుడుకు చదువు మీద ఆసక్తి తగ్గి ఆధ్యాత్మిక ధోరణి అలవడింది. అయితే భగవద్గీత, వేదాంత గ్రంథాలు చదివితే కలగని ఇబ్బంది పాఠ్యపుస్తకాలు చదవాలంటే కలిగేది. ఏకాగ్రత కుదరక, కళ్ళు కనపడక కష్టమయ్యేది.
మితంగా సాత్వికాహారం తీసుకోవటం, పరవిద్యకు సంబంధించిన జిజ్ఞాసతో సన్యాసుల వెంటబడి తిరగటం అలవాటుగా మారింది వేణుగోపాలనాయుడికి. ఎర్రబల్లె గ్రామ నివాసి, బాల వితంతువు, ఆధ్యాత్మిక జీవి ఎల్లకర లక్షమ్మ వేణుగోపాలయ్యకు ఎన్నో వేదాంత విషయాలను, సాధనా మార్గాలను ఉపదేశించింది. ఆయన ఎర్రబల్లె సమీపంలో ఉన్న కొండలలో ధ్యానం చేస్తూ కాలం గడిపేవాడు. ఏకాంత వాతావరణం కోసం హిమాలయాలకు పోవాలనుకున్న ప్రయత్నం నెరవేరలేదు. మోక్షమార్గ నిర్దేశకుడైన గురువును పొందే తపన పెరిగింది. చదువు లేకుండా, తమకు వ్యవసాయంలో సహాయపడకుండా వ్యర్థంగా కాలం గడుపుతున్నాడని సోదరులు వేణుగోపాలస్వామిని మెట్రిక్ పరీక్షకు కట్టిద్దామనుకున్నారు. మళ్ళీ పాతపాటే. కళ్ళు కనిపించక పాఠ్యపుస్తకాలు మూలబడినవి. మోక్షకాంక్ష కుదురుగా ఉండనీయలేదు. చిత్తూరు జిల్లా రేణిగుంట సమీపంలో ఉన్న ఏర్పేడు వ్యాసాశ్రమం చేరినాడు వేణుగోపాలయ్య. అక్కడి గ్రంథాలయంలో ఉన్న వేదాంతం, యోగం, సాధన వంటి విషయాలను గూర్చిన పుస్తకాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి వ్యాసాశ్రమ విద్యార్థులకు అద్భుతమైన విషయ వివరణంతో ఉపన్యాసాలు ఇవ్వటం మొదలుపెట్టాడు. దాదాపు 1.5 సంవత్సర కాలం గడిచింది. అమోఘమైన వాక్పటిమ, సర్వులను ఆకర్షించే మధుర కంఠధ్వని అంతా తన్మయులై వినేవారు. ఆశ్రమ నిర్వహణాధికారులకు ఈయన బోధ గురుత్వం వహించి ఇట్లాగే బాధ్యత తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన వచ్చి తమ కోరికను ఆయనకు వెల్లడించినారు. ఏ లంపటమూ లేకుండా అన్వేషణ మార్గంలో సాగిపోదామనుకున్న తనకు గురుత్వము, పదవి, ఆశ్రమ విధి నియమాలు, పరువు ప్రతిష్టలు, శిష్యులకు మార్గనిర్దేశనం ఇవన్నీ తనను మళ్ళీ బంధనాలలో పడేసే సంకెళ్ళనుకొని తిరిగి ఇంటికి చేరుకున్నాడు. ఎర్రబల్లెకు 12 మైళ్ళ దూరంలో ఉన్న మాలకొండ వేణుగోపాలస్వామిని ఆకర్షించింది. అక్కడ నెలకొన్న దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి. ఎందరో మహర్షులు తపస్సు చేసి తరించిన పుణ్యస్థలం అది. అక్కడ ప్రత్యేకత ఏమిటంటే శనివారం తప్ప తక్కిన దినాలలో స్వామిని దర్శించరాదు. మానవులకు శనివార దర్శనమైతే మహర్షులకు, దేవతలకు తక్కిన వారాలని జనం అభిప్రాయం.
ఆ నియమం పాటించకపోతే మృగాలు, ప్రకృతి శక్తులు హాని కలిగిస్తాయని జనానికి భయం కూడా. రాత్రివేళ నరసంచారం లేని కొండ మీద ఉండాలంటే వేణుగోపాలయ్యకు ధైర్యం చాలలేదు. ఇంట్లో ఉండటానికి మనస్సు లేదు. మాలకొండ వద్ద సత్రంలో ఉండి ఒక పూట చప్పిడన్నం తింటూ మధ్యాహ్నాలు కొండపైకి వెళ్ళి ధ్యానం చేయసాగినాడు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు. ఈ పరిస్థితి అంత సంతృప్తి కలిగించలేదు. అటువంటి సమయంలో చిత్తూరు జిల్లా పాపానాయుడుపేటకు చెందిన బాలబ్రహ్మస్వామి గురువుగా మార్గనిర్దేశకుడుగా లభించినారు. మలయాళ స్వామి వారి ఏర్పాడు వ్యాసాశ్రమానికి సమీపన గల బుగ్గలో సమాధి చెందిన మడుగుస్వాముల శిష్యులు బాలబ్రహ్మస్వామి వారు. వేణుగోపాలయ్య ఎన్నో వేదాంత యోగ సంబంధమైన విషయాలు గురుముఖంగా విన్నాడు. ప్రకృతిని జయించగల శక్తి లభ్యమైంది. భగవన్నామస్మరణతో అన్ని అడ్డంకులను ఎదుర్కొనే ఆత్మస్థైర్యంతో మాలకొండకు ఉత్తరాన పార్వతీదేవి మఠం, ఆ పైన ఉన్న శివాలయం, ఆ సమీపంలోని గుహలు తన సాధనకు ఉపయోగించుకున్నాడు. సాధన నిర్విఘ్నంగా కొనసాగింది. కంబాలదిన్నె గ్రామ నివాసి, విజయవాడలోని దాల్మిల్లు అధిపతి చక్కా కేశవులు శెట్టి మాలకొండయ్య స్వామి దర్శనార్థం వస్తూ ఈ వేణుగోపాలస్వామిని, ఈ యోగిని దర్శించి పరిచయం పెంచుకున్నాడు. ఆయన సాధన పట్ల ఆకర్షణ కలిగి భక్తుడైనాడు. స్వామివారికి ఒక గాడ్రేజ్ మంచము, దోమతెర, శాలువ సభక్తికంగా సమర్పించినాడు. ఒకసారి చూచి కేశవులు శెట్టి దేవీ సాక్షాత్కారం కలిగించండి స్వామిని కోరినాడు. సరేనని కేశవులను పద్మాసనంలో స్థిరంగా కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్పి స్వామి ధ్యానంలో సమాధి స్థితిని పొందినారు. 10 నిమిషాలు గడవకముందే కేశవులు విచిత్రమైన అనుభూతికి లోనైనాడు. ఎర్రటి వెలుగు వెల్లువ ముంచివేస్తుంటే ఆ ఉద్ధృతానికి భయపడి కళ్ళు తెరిచి స్వామి స్వామి అని కేకలు పెట్టినాడు. కళ్ళ ముందున్న వెలుతుర్లో ఏమీ కనిపించలేదు. క్రమేణా దృశ్యం మాయమై పరిసరాలు కనపడ్డాయి. ఆ అనుభవాన్ని గూర్చి స్వామి ప్రశ్నిస్తే వెలుగును భరించలేకపోయినానని సమాధానం చెప్పినాడు. కొద్దిపాటి వెలుతురుకే భయపడితే సంపూర్ణ దర్శనాన్ని భరించలేవని, తపస్సు యోగ సాధన అనేవి శరీరానికి మనస్సుకు స్థిరత్వం కలిగిస్తాయని, అందుకై ఎంతో సాధన చేయవలసి ఉంటుందని బోధించాడు.
ఆనాటి నుండి వేణుగోపాలస్వామికి కేశవులు ప్రథమ భక్తుడు. స్వామి 1873లో కంబాలదిన్నె కేశవులు మూడవ అమ్మాయి హైమవతి వివాహానికి విజయవాడ వచ్చి వారి తోడల్లుడు మెంటా మస్తాన్రావు ఇంట్లో 15 రోజులు ఉన్నారు. భోజనం, టిఫిన్ సమయం మినహాయించి ఎప్పుడూ ధ్యానంలోనే ఉండేవారు. మాలకొండపై స్వామి ఉనికి తెలుసుకొని జనం ఎక్కువగా వస్తే వారికి కనపడకుండా మారుమూల గుహ వెతుక్కొని అక్కడ తపస్సు చేసుకునేవారు. నెలకొక్కసారి సోదరులు వచ్చి ఆహార పదార్థాలు తెచ్చిపెట్టేవారు. స్వామి 2-3 దినాలకు ఒకసారి బియ్యము, పెసరపప్పు, కొద్దిగా ఉప్పు కలిపి వండుకొని తినేవారు. లేదా భక్తులెవరైనా తెచ్చిపెట్టిపోయిన ఫలం ఏదైనా తినేవారు. స్వామి శరీరం కృషించి తలపై జడలు పెరిగి దేహాభిమానం తొలగిపోయి దిగంబర యోగిగా అపర శివునిలా దివ్య తేజస్సుతో ప్రకాశించారు. మోక్షార్థమై స్వామి సాగించిన ఈ తపోదీక్షకు అమ్మవారు సాక్షాత్కరించి కర్మశేషం తీరటానికి ఇంకా కొంతకాలం తపస్సు చేయమని, అనువైన ప్రదేశం లభ్యమవుతుందని ఆదేశించింది. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.